మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆరోగ్యానికి, విద్యకు, వైద్యకు, క్రీడకు ఈ మూడు రంగాల్లో అధిక ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. అందులో భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి కింద మన కోరుట్ల నియోజకవర్గానికి ఇరవై నెలల లోపల దాదాపు నాలుగు కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. నాలుగు కోట్ల రూపాయలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో అనుకోకుండా అనారోగ్య పాలై హాస్పిటల్లో అడ్మిట్ అయితే మధ్యతరగతి వాళ్ళు ఏదైతే డబ్బులు చేరిన హాస్పిటల్లో కట్టలేని పరిస్థితుల్లో అక్కడ ఇక్కడ అప్పు తీసుకొచ్చి కడితే ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి వీలైనంత వరకు ఎక్కువ డబ్బు ఇప్పిస్తా ఉన్నాం. వాళ్ళకు ఆర్థిక స్తోమత లేక అనారోగ్యంతో బాధపడి వాళ్ళ ఆరోగ్యం మెరుగై బయటకు వచ్చిన తర్వాత బిల్స్ తీసుకొస్తే ఆ బిల్స్ మేము సీఎం గారు ఆఫీస్లో సబ్మిట్ చేస్తే మనకు చెక్స్ వస్తూ ఉన్నాయి. ఇలాంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో ఎన్నడూ కూడా పదిహేను ఇరవై వేలకు మించి చెక్కులు రాలేదు. అంటే మన ముఖ్యమంత్రి గారికి బడుగు బలహీన వర్గాలు, పేద ప్రజలు అనారోగ్యానికి ఇబ్బంది పడితే హాస్పిటల్ అయితే ఆర్థిక సాయం ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎక్కువ నిధులు కేటాయించి ఇవాళ మీరు చూస్తా ఉన్నారు. మొన్న మూడు లక్షలు చెక్ ఇచ్చినాం. ఈరోజు దాదాపు లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఐలాపూర్ గ్రామానికి చెందిన ఒక చిన్న పాపకు ఇబ్బంది అయితే హాస్పిటల్లో వాళ్ళకు అధిక భారం పడితే మరి దాన్ని స్పెషల్గా లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇప్పించడం జరిగింది. మీరు కూడా మీడియా మిత్రులు అందరూ కూడా చూడడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు Congress Party ప్రజలకు మెరుగైన ఆలోచనతో సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే Congress Party చేపడుతుందో అవన్నీ కూడా ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాయి. ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి వెళ్ళి రేషన్ కార్డ్స్ గత ప్రభుత్వం ఇవ్వని మనం రేషన్ కార్డ్స్ ఇచ్చినాం ఈ ప్రభుత్వం. అదేవిధంగా మీరు సన్న బియ్యం ఇలా చాలా మంది పేద ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సన్న బియ్యం అందుతూ ఉన్నది. వాళ్ళందరూ కూడా నేను ఎన్ని గ్రామాలు గ్రామాలు తిరుగుతూ ఉంటే చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము సన్న బియ్యం తింటామన్న ఆలోచన కూడా లేకుండా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంచి ఆలోచన తీసుకొని మాకు అందరు కూడా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు. నిజంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా మంది చాలా గ్రామాల్లో కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా నిరుపేదలకు ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. అందరికీ డబ్బులు పడతా ఉన్నాయి. సర్ఫరాజ్పల్లి పైలట్ ప్రాజెక్టు కోరుట్ల నియోజకవర్గంలో తీసుకున్నాం. రేపు రెండు రెండు ఇందిరమ్మ ఇల్లు కూడా గృహప్రవేశం కాబోతా ఉంది. చాలా మంది సంతోషంగా ఉన్నారు. ఇవాళ కోరుట్ల పట్టణంలో ఐదు వందల రెండు ఇండ్లు మంజూరు చేసినాం. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ మాజీ శాసనసభ్యులు విద్యాసాగర్ ఉన్నప్పుడు డెబ్బై ఇండ్లు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్. కోరుట్ల పట్టణం ఇంత పెద్దగా ఉన్నది, ఇంత విస్తీర్ణంగా జరుగుతూ ఉన్నది. దాని మీద ఆలోచన పెట్టి డబల్ బెడ్రూమ్ ఇళ్ళని కూడా వాళ్ళు మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు తప్ప ఇవాళ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లేవు. అయినా కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు ఒక నీడ కల్పించే ఆలోచన కొద్ది పేదలకు అర్హులైన వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందరు కట్టుకుంటా ఉన్నారు, డబ్బులు కూడా పడతా ఉన్నాయి. ఆల్రెడీ రెండో విడత డబ్బులు కూడా పడ్డాయి. ఇప్పుడు నేను చెప్పిన పైలట్ ప్రాజెక్ట్ సర్ఫరాజ్ పిల్లలు రేపు గృహప్రవేశాలు కూడా చేయబోతా ఉన్నారు. ఇంత మంచి కార్యక్రమాలు Congress Party చేస్తూ ఉన్నది. అదేవిధంగా నలభై రెండో శాతం బీసీల కోసం కూడా మీరు చూస్తూ ఉన్నారు, పార్టీ పోరాటం చేస్తూ ఉంది. తప్పకుండా అది అమలయ్యేంత వరకు కూడా నిరంతరంగా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ నలభై రెండో శాతం వచ్చేంత వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తాం.
కమిటీ చైర్మన్లకు సంబంధించి మన కోరుట్ల నియోజకవర్గానికి సంబంధించి కోరుట్ల మండలానికి సంబంధించిన వ్యవసాయ మార్కెట్ చైర్మన్ అయినటువంటి పన్నాల అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ల ఫోరంగా అధ్యక్షులు ఎన్నికైనందున వారికి శుభాకాంక్షలు Congress Party తరఫున తెలుపుతా ఉన్నాము. మరి ఇందుకు సహకరించినటువంటి కోరుట్ల Congress Party నియోజకవర్గ ఇన్ఛార్జి జువ్వాడి Narsingha Rao గారికి, మరి వ్యవసాయ మార్కెటింగ్ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, ముఖ్యంగా ఉమ్మడి కరీంనగర్ పదమూడు అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నప్పటికీ మన కోరుట్ల నియోజకవర్గం సంబంధించి కోరుట్ల మండలానికి సంబంధించిన అంజిరెడ్డి గారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ల ఫోరంగా అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా వారికి జువ్వాడి Narsingha Rao గారి చేతి మీద చాలా సన్మానం చేయించారు. అదేవిధంగా కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ నాయకులు అందరం కూడా సన్మానం చేస్తూ ఉన్నాం.
ఈ సందర్భంగా Korutla Congress party incharge Juvvadi Narsingha Rao గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కోరుట్ల నియోజకవర్గం సంబంధించినటువంటి మన నాయకులందరికీ జిల్లా స్థాయిలో, ఉమ్మడి కరీంనగర్ జిల్లా స్థాయిలో ఉన్నత పదవులు అధిరోహించడానికి కృషి చేస్తున్నటువంటి జువ్వాడి Narsingha Rao గారికి కోరుట్ల నియోజకవర్గ Congress Party పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you sir.